C M R Jewellery Dasara Diwali Dhamaka offer flat fifty percent on gold jewellery Andhra and Telangana September seventeenth నుండి అక్టోబర్ ట్వంటీయత్ వరకు మాత్రమే.
ఇప్పుడు మీ ఉభయులు అన్ని విషయాలు డీటెయిల్ గా మాట్లాడుకున్నట్టే కదా. ఊవనండి. శుభం. ఒరే శంకరం, ఈ తాంబూలం అటు తీసుకోండి. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మీరు ఇవ్వండి. ఒక్కసారి పల్లె ముట్టుకోండి. ముహూర్తాలు పెట్టుకుందాం.
ముహూర్తాలు పెట్టుకుందాం.
సమ్మతమేనా?
సమ్మతమే.
శుభం. లేవండి. ఆ కూర్చోండి. అయ్యా మేము ఉంటాం, నమస్కారం. టాటా బిర్లా అంబానీ.
ఎవరినన్నా వాళ్ళు?
కమలకి పెళ్లి కుదిరింది. పెళ్లి వాళ్ళు నిశ్చితార్థం చేసుకుని వెళ్ళారు.
ఆగండి, నన్ను అడగకుండా ఈ పెళ్లి ఎవరు కుదర్చమన్నారు?
ఏంట్రా నీకు చెప్పి చేసేది? నువ్వు చేస్తున్నావే నాకు చెప్పి చేస్తున్నావా? తోడ పుట్టినాక సీమంతం చేయడానికి టైం లేదు నీకు. నిన్ను నమ్మి ఆ పసిపిల్లని ఎలా వదిలిపెట్టను? అందుకే నా ఊపిరుండగానే దాన్ని పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాను. నీకు నీ మరదల పెళ్లి ముఖ్యం కదా, వెళ్ళి ఆ పనులు చూసుకో.
ఒరే గిరి, మీ నాన్న ఏదో కోపంలో ఉన్నాడు కానీ ఇదిగో వచ్చే నెల ఇరవై ఎనిమిదో తారీఖే మీ చెల్లెలి పెళ్లి ఫిక్స్ అయింది. మంచి సంబంధం, ఓ లక్ష రూపాయల కట్నం కూడా ఇస్తానని మీ నాన్న ఒప్పుకున్నాడు.
లక్ష రూపాయల? ఆ మాత్రం ఇవ్వాల్సిందే. ఆ నువ్వు కూడా ఆయనతో చేరి తాళం వేసావా?
అది కాదురా.
మీ అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటే చేసుకోండి, నాకే అభ్యంతరం లేదు. కానీ లక్ష రూపాయలు కట్నం ఇస్తాను ఎందుకు ఒప్పుకున్నారు? అక్కడికి ఇచ్చినట్టు ముప్పై వేలు ఇవ్వండి చాలు.
తక్కువ కట్నం ఇచ్చి సరైన సంబంధాలు చేయకుండా పిల్లల్ని అవస్థలకు గురి చేశాను. ఇప్పుడు దీన్ని కూడా అలా చేయమంటావా? కనీసం ఇదైనా సుఖపడుతుందని లక్ష రూపాయలు కట్నానికి ఒప్పుకున్నాను.
నీ పాటి నువ్వు ఒప్పుకుంటే సరిపోయిందా? ముప్పై వేలకు మించి ఒక్క పైసా కూడా ఇవ్వను.
రాయ్, నువ్వెవడరా ఇవ్వడానికి? నేను కష్టపడి సంపాదించిన ఆస్తి ఉంది, అది అమ్మి దాన్ని పెళ్లి చేస్తాను.
ఆ చేస్తావు చేస్తావు, ఎందుకు చేయవు? ఏ రోజైతే నేను నీ కొడుగ్గా పుట్టానో ఆ రోజే ఈ ఆస్తి అంతా నాదైంది. ఇంతకంటే ఎక్కువగా మాట్లాడమంటే మర్యాద దక్కదు, జాగ్రత్త.
ఏమన్నావురా?
నాన్న చేతనానికి నీకెంత ధైర్యరా?
ఒరే గిరి, నీకేమన్నా పోయే కాలం వచ్చిందో ఏమిటి? ఓ పక్క తండ్రి మీద చేయిద్దావు, తోడబుట్టిన దోచి పారేశావు.
ఏ వంకర శాస్త్రి, ఇది నీకు సంబంధం లేని విషయం, మర్యాదగా బయటికి పో. కోట్ల కోట్లు సంపాదించిన వాళ్ళే కొడుకుల ముందు నోరు మూసుకుని కూర్చుంటుంటే పెద్ద ఈయనేంటండి రంకెలేస్తున్నాడు? అసలే నాకేమిచ్చాడని ఈ బోడి కొంప తప్ప.
బోడి కొంపే దాన్ని చూపించగలయ్యా. ఆ ఎమ్మెల్యే కూతుర్ని పెళ్లి చేసుకున్నావు, నీ ఫ్యాక్టరీ కూడా పెట్టుకున్నావు.
రే వంకర శాస్త్రి, ఇంకా నా కళ్ళ ముందు కనిపించావో దెబ్బలు తింటావు. పోరా బయటికి, పోరా.
గిరి,
పోరా బయటికి.
అన్న కొడుకుని ఊరుకుంటుంటే అందరి మీదకి చేస్తావా?
నన్నే కొడతావా? ఈ క్షణం నుంచి ఇల్లు నాది, పో బయటికి.
నాన్న మీద ఇంకొకసారి చేయతాను మర్యాద దక్కదు.
పోవే.
రే, నా ఇంట్లో ఉంటూ నన్నే బయటకు గెంటుతావురా?
ఇది నీ ఇల్లా? ఏనాడైతే పత్రాల మీద సంతకం పెట్టావో ఆనాడే ఇల్లు నాదైంది. పో బయటికి.
రే దుర్మార్గుడా, నువ్వు కొండంత అండగా ఉంటావు అనుకున్నాను రా. నా నమ్మకాన్ని మట్టిలో కలిపావు కదరా.
ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలి? బయటికి పో. మనిషి జన్మ ఎత్తితే మళ్ళీ గుమ్మం తొక్కద్దు. నువ్వు నడు.
ఏమండి, మీ అక్కలు చెల్లి వచ్చారు, బయట నిలబడ్డారు. చాలా కోపంగా ఉన్నారండి.
గొడవ పెట్టుకోవడానికే వచ్చుంటారు, చూసుకుందాం రా. ఏంటే అంతా కలిసికట్టుగా వచ్చారు?
రే, నాన్నెందుకురా బయటికి గెంటేశావు? ఆయన్ని బయటికి పంపడానికి నువ్వెవడవరా?
నిన్నెంతో ప్రేమగా చూసుకునే కన్నతండ్రిని బయటికి గెంటేసి నువ్వు బాగుపడవరా?
రే, వాడితో ఏంటి అంత మెత్తగా మాట్లాడుతున్నావు? రే చెప్పరా, నాన్న ఎందుకురా బయటికి గెంటేశావు? అడగడానికి ఎవరు లేరనా నీ పొగరు?
ఎరా, ఆస్తి అంతా దొంగతనంగా రాయించుకున్నావు కదా, ఎవడేం చేస్తాడని అహంకారమా?
ఏయ్, మర్యాదగా మాట్లాడవే. అది నాకు నా తండ్రికి మధ్య గొడవ, అడగడానికి నువ్వెవరు?
మేము అడగకపోతే ఇంకెవరు అడుగుతారా?
ఏయ్, ఎప్పుడు మీకు పెళ్లిళ్ళు అయిపోయాయో అప్పుడే ఈ ఇంటికి మీకు సంబంధం తెగిపోయింది. ఇక మీదట ఈ ఇంటి గురించి మాట్లాడే అర్హత ఎవ్వరికీ లేదు.
రే, ఆడపిల్లకు పుట్టింట్లో మాట్లాడే అర్హత లేదని ఎవరా చెప్పారు? నీకెంత హక్కుందో మాకు అంతే హక్కుంది. ఈ ఇంట్లో నువ్వెలా పుట్టావో మేము అలాగే పుట్టాం.
ఏరా, మా చెల్లికి లక్ష రూపాయలు ఇవ్వడానికి నువ్వెవడవరా? ఇదంతా నువ్వు సంపాదించిందా? మా నాన్న కష్టపడి సంపాదించింది.
కష్టపడి సంపాదించిన వాడిని బయటికి తరమేసిన నీకు మాత్రం ఇంట్లో పనేంట్రా? రారా బయటికి.
ఏయ్, ఎక్కువగా మాట్లాడావంటే మర్యాద దక్కదు.
చూడండి, న్యాయం మారింది, చట్టంలోనూ మార్పులు వచ్చాయి. ఇప్పుడు మగపిల్లలతో పాటు ఆడపిల్లలకు కూడా ఆస్తిలో సమాన హక్కులున్నాయి. మీ ఆస్తి మీకు వచ్చేలా చూసే బాధ్యత నాది. ఈ పేపర్ల మీద సంతకం పెట్టండి.
ఏంటల్లుడు ఇలా నోటీసులు దాకా తీసుకొచ్చావు? తోబుట్టువులు అడిగితే ఓ లక్ష రెండు లక్షలు పడేసి వదిలించుకుని రావచ్చు కదా.
You don't worry, ఈ కేసులు గీసులు నన్నేం చేయలేవు. ఆస్తంతా మా నాన్న స్వార్జితం. ఆయన స్వదస్తూరితో నాకు రాసిచ్చేశాడు. ఈ ఆస్తి వాళ్ళకి వెళ్ళడానికి మా తాతల దగ్గర నుంచి వచ్చిందేం కాదుగా.
మీ నాన్నకు నీకు రాసిచ్చిన విల్లు క్యాన్సిల్ చేసుకునే హక్కు, తనకిష్టమైన వాళ్ళకు రాసుకునే హక్కు ఆయనకుంది. అలా క్యాన్సిల్ చేసుకుంటే మొత్తం నీ డిపాజిటే గల్లంతవుతుంది.
చూడండి అంకల్, దేవుడు మా ముఖాన్ని ఎటూ మంచి రాత రాయలేదు. కనీసం మా చెల్లెలికైనా మంచి సంబంధం వచ్చింది. అదే నా జీవితంలో సుఖపడితే మాకంతే చాలు. మీ ముగ్గురు కలిసి ఎలాగైనా ఈ పెళ్లి చేసి తీరుతాం.
మీరు ఓకేనమ్మా, కానీ మీరు చేస్తున్న పనికి ఆ ముగ్గురు మూర్ఖులు, అదే మీ అడ్డగోలు ముగ్గులు ఒప్పుకోవద్దు.
వాళ్ళు ఎలాగూ అడ్డుపడతారు, మనం వాళ్ళని లైన్లో పెట్టుకోవాలి.
మీ ఇష్టం వచ్చినట్టుగా ఉద్యోగాలకి వెళ్ళిందే తాతుండా మీ ఓనర్ చేత మమ్మల్ని తుళ్ళబడిపిస్తారా? అబ్బా, ఇత మీదట మీతో మాతో ఏ విధమైన సంబంధం లేదు. విడాకులే.
ఇదిగో రోడ్డు మీద చాలా అసహ్యంగా ఉంటుంది, లోపలికి రండి మాట్లాడుకుందాం.
ఆయన అతడు ఉన్నంత వరకు మేము లోపల రావండి.
ఓరి మీ దుంపలు తెగ, తెల్లవారు లేస్తే ఆయన ఎందుకయ్యా ఆరిపోసుకుంటారు? ఇదిగో కూతుళ్ళను సుఖపెట్టగల మనుషులేమోనని మిమ్మల్ని వెతికి మరీ అల్లుడుగా చేసుకున్నాడు. అరే తన కళ్ళ ముందే కన్న కూతుళ్ళను ఆ విధంగా అవమానిస్తుంటే ఆ తండ్రి మనసు ఎంత బాధపడుతుందో కాస్తైనా ఆలోచించారా? ఊవనండి.
ఏంటండి ఊ అనేది ఊ తప్ప?
మరి మా అవమానం గురించి ఏమన్నా ఆలోచించాడా?
పెద్ద నీతులు చెప్పడానికి వచ్చాడు. ప్రపంచం ఈ నొత్తడే తూతుళ్ళ పెళ్లిళ్ళు చేశాడు. మేం మాత్రం ఏం సుత్తపడుతున్నాం?
అసలు ఆయన మాకేమిచ్చాడు? ఇస్తానన్న డబ్బు ఇచ్చాడా? ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చాడా?
ఇంత క్షణంతో ఆయన తడడానికి వీల్లేదు.
చూడండి, మా నాన్న మీ పట్ల తప్పే చేసి ఉండొచ్చు. ఇప్పుడైనా మానసికంగా నలిగిపోయారు. మా చెల్లెలికి పెళ్లి కూడా నిశ్చయించారు. కానీ మా అన్నయ్య ఆస్తంతా రాయించుకుని ఇంట్లోంచి గెంటేశాడు. ఇప్పుడు ఆ పెళ్లి ఎలా చేయాలో తెలియక కుమిలిపోతున్నారు. ఇది చచ్చిన వాణ్ణి చింత బతికిన వాణ్ణి కాలుస్తుందట. అలాగే తనలో తాను కాలిపోతున్నారు. ఇప్పుడు మనం కూడా కాదంటే ఎక్కడికి వెళ్తారు?
నాగభైరవ బుచ్చబాయి సత్రంలో ఉండమను. ఉన్న ఆస్తంతా తొడుతు పేరు రాసిచ్చేసి తూతురు పెళ్లి అనేటప్పటికి డబ్బుల కోసం ప్లాన్ వేసి ఇత్తడికి వచ్చాడా?
మీరాయనకి ఏ డబ్బు ఇవ్వక్కర్లేదు. ఆ డబ్బేదో మేము ఉద్యోగాలు చేస్తున్న ఆఫీసులో ఏర్పాటు చేసుకుంటాం. మీరు దగ్గరుండి నడుం కట్టి పెళ్లి జరిపిస్తే చాలు.
నా వల్ల మీ సంసారంలో గొడవలు వద్దమ్మా. అసలు నేను ఇక్కడికి రాకూడదు, నేను వెళ్ళిపోతానమ్మా.
ఆగండి నాన్న, మేమింతిదిగా వాళ్ళని అడుగుతున్నా కొంచెం కూడా మానవత్వం లేకుండా మాట్లాడే వాళ్ళతో మాకేం పని? మేము కూడా వచ్చేస్తాం.
నిన్నెత్తడ ఉండమని ఎవరు బతిమాలలేదు. పౌరుషం ఉన్న దానివైతే ఈ పాటికి ఎప్పుడో ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయి ఉండేదానివి. ఓయ్, ఎత్తడితే లోపల తెల్లిపోతున్నావు. మీ నాన్నిచ్చిన వెండి బంగారం మూటలున్నాయి, మోసి తెలిపోదామనా? తట్టు బట్టలతో వచ్చావు, తట్టు బట్టలతో బయట నాడు.
ఏంటి మన ఇంటికి పోలీసులు వచ్చారు?
మనం ఏమన్నా నచ్చలైట్లా కనపడుతున్నాం?
రాయ్, ఇక్కడ కళ్యాణి, కస్తూరి, కవితల భర్తలు ఎవర్రా?
జస్ట్ ఇంత ముందు వరకు నేను తవిత హస్బెండ్ ని,
నే కస్తూరి మొగుణ్ణి.
నేను కళ్యాణి భర్తని.
కానీ ఈనాటి నుంచి మేం ఫ్రీ బర్డ్స్, నో ప్రాబ్లమ్స్. ఏంటండి దౌర్జన్యం ఎలా చేస్తారు?
ఎక్కువ మాట్లాడితే చంపేస్తా.
ఆగండి, వాళ్ళని ఎందుకు ఇలా కొడుతున్నారు?
ఎందుకు కొడుతున్నానా? కట్నం తేలేదని వాళ్ళు మిమ్మల్ని బాధించినందుకు.
మమ్మల్ని బాధ పెడుతున్నారని మీకు అసలు ఎవరు చెప్పారు?
మీ అన్నయ్య కంప్లైంట్ ఇచ్చాడు.
వాడెవడండి కంప్లైంట్ ఇవ్వడానికి? కట్టుకున్న పెళ్ళాలం మేమేమైనా కంప్లైంట్ ఇచ్చావా? మర్యాదగా వాళ్ళ క్షమాపణ చెప్పండి, లేకపోతే మీ మీద పరువు నష్టం దావా వేయాల్సి వస్తుంది. ఏంటండి అలా చూస్తున్నారు? క్షమాపణ చెప్తారా లేదా మమ్మల్ని వెళ్ళి మీ పై ఆఫీసర్లు కలవమంటారా? లా అండ్ ఆర్డర్ మాకు కూడా తెలుసు.
సారీ మేడం, మిమ్మల్ని కొట్టడం తప్పే.
అది తొట్టడానికి ముందు ఆలోచించాలి.
ఏంటి సార్, ఎమ్మెల్యే అల్లుడై ఉండి ఇలాంటి పని చేశారు. మీ సిస్టర్స్ వాళ్ళ భర్తలు బాధించలేదట. మీ వల్ల మేము ఇన్సల్ట్ అయ్యాం.
ఏంటయ్యా ఎంక్వైరీ చేయమంటే మా బావల మీద చేసుకున్నావంట? పెద్ద గొప్పోడిలే, వెళ్ళ ఎలవయ్యా.
బాలేవాళ్లే.
నన్ను క్షమించండి అక్క, బావలు మిమ్మల్ని బాధలు పెడుతున్నారని తెలిసి ఆ కోపంలో కంప్లైంట్ ఇచ్చాను. మీరు ముగ్గురు ఉద్యోగాలు చేస్తున్నారని తెలిసి నేనంత ఫీల్ అయ్యానో తెలుసా? ఇక నుంచి మీరు ముగ్గురు ఉద్యోగాలు చేయాల్సిన కర్మ లేదు. మీ నలుగురికి నాలుగు లక్షలు తెచ్చాను. అప్పుడేదో డబ్బు టైట్లో ఉండి ఆ టెన్షన్ లేదో అంటే నాన్న కోపంతో వచ్చేశారు. నువ్వు కూడా ఏంటి నాన్న, కుర్రతనంగా నేనేదో అంటే కోపంతో వచ్చాడేనా? ఇరుగు పొరుగు వాళ్ళంతా నన్ను అసహ్యంగా చూస్తున్నారో తెలుసా? నాకు మీరు అక్కలు తప్ప ఇంకెవరున్నారు నాన్న? చూడు, వాళ్ళకింకా నా మీద కోపం పోలేదు. ఇదిగో ఈ డబ్బు నువ్వే నీ చేత్తో తీసుకుని వాళ్ళకి ఇచ్చేసేయ్. చిన్న చెల్లి పెళ్లి నేను దగ్గరుండి ఘనంగా జరిపిస్తాను. దీనికి కావాల్సిన డబ్బు నగలు ఇందులో ఉన్నాయి.
ఈ బుద్ధి నీకు ముందే ఉండుంటే ఈ గొడవలన్నీ వచ్చేవి కాదు కదరా.
వాళ్ళ ముగ్గురు మన ఆస్తి కోసం కోర్టులో కేసు వేశారంట. ఇదేమన్నా బాగుందా చెప్పు?
ఏమ్మా, ఇది నిజమా?
అవును, మమ్మల్ని తీసి పారేసిన వాడికి మా ఆస్తి మాత్రం ఎందుకు దక్కనివ్వాలి?
ఇంటి మీద అప్పు చేసే కదా ఫ్యాక్టరీ కట్టాను. ఇప్పుడు ఈ కేసులు గీసులు అంటే నా ఫ్యాక్టరీ మూసేస్తారు, నేను రోడ్డు మీద పడాలి.
ఒరే గిరి, బాధపడకరా.
ఈ ఆస్తికి వీళ్ళకేం సంబంధం లేదని దీని మీద సంతకాలు పెట్టమన్నా. వీళ్ళ మంచి చెడ్డలు నేను చూసుకుంటాను.
సర్లే ఉండు. కుర్రవేదవ ఏదో ఒడిదుడుకులు పడ్డాడు, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు. వాడు మాత్రం ఎవరు, మీకు తోడపుట్టిన వాడేగా. ఇలా కేసులు పెట్టుకుని కోర్టు పాలవద్దు. ఈ డబ్బులు తీసుకుని ఆ సంతకాలు ఏవో పెట్టేయండి అమ్మా.
ఏంటి నీకేమైనా బుద్ధుందా? నాన్నకు కొడుకు దొంగ ఏడుపు చూసి మతిపోయిందనుకుంటే నీకేమైందే? ఇచ్చేయి, ముందే డబ్బిచ్చేయి.
లేనిపోని గొడవలు ఎందుకమ్మా? మీ అందరికీ డబ్బులు ఇచ్చి చెల్లి పెళ్లి ఘనంగా చేస్తానంటున్నాడుగా.
ఏంటి వీడు ఘనంగా జరిపించేది తోటకూర కట్ట? నిన్ను మెడపెట్టి బయటికి గింటిన ఈ జిత్తుల మారి నక్కని నువ్వు కూడా నమ్ముతున్నావంటే ఏమనుకోవాలి? మొత్తం ఆస్తంతా కొట్టేయడానికి పెద్ద ప్లాన్ మీద వచ్చుంటాడు. వాడికి నిజంగా ఏ కోసానైనా కొంచెం అభిమానం ఉండుంటే నిశ్చితార్థమైన చెల్లెల్ని బయటకు గింటుతాడా? కన్న తండ్రిని గడప తొక్కదంటాడా? వాడికి అభిమానం లేకపోయినా మాకు ఆత్మాభిమానం ఉంది.
అవును, వాడు సంతకాలు పెట్టించుకోవడానికి దొంగ నాటకాలు ఆడుతున్నాడు.
ఎవరి నాటకాలు ఆడేది? ఇదోనా మీరు మీ మొగుళ్ళు సంపాదించిన ఆస్తా, మా నాన్న సంపాదించిన ఆస్తి. మర్యాదగా కాగితాల మీద సంతకాలు పెట్టండి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు.
ఏంట్రా నువ్వు చేసేది ఇస్తరాకులు ఈనిపుల్లా?
కూటికి గతి లేని పోరంబొక్కులు చేసుకుని ఏటే మీ నిలుగు? నానా నువ్వు చెల్లి నాతో.
నువ్వేంటా దాన్ని పెళ్లి చేసేది? మామగారి కాళ్ళు నాకే కుక్క.
మా మామగారిని ఏమనంటే గోమ పగిలిపోతుంది. గంజి గతి లేని తవటన్నారా తవటన్నారా, దీని పెళ్లి ఎలా చేస్తారో నేను చూస్తాను రా.
సవిత, సరైన సమయంలో నువ్వు మా మానాన్ని కాపాడావు. ఇప్పుడు నీ మానాన్ని కాపాడడం నా డ్యూటీ. రెడ్ లైట్ పడినా సరే, గ్రీన్ లైట్ పడతపోయినా సరే దూస్తెళ్ళిపోతా. మా బ్రదర్స్ అందరం కలిసి మీ చెల్లెలి పెళ్లి ఎగ్జిబిషన్ లెవెల్లో.
మీ ముగ్గురు ఇమీడియట్ గా మీ పెళ్ళాల చేతి ఈ పేపర్ల మీద సంతకాలు పెట్టించివ్వండి.
పెట్టకపోతే
ఈ పెళ్లి జరగదు.
నీకేం పోయే కాలం వచ్చిందిరా పాపిస్తాడా?
మంగళ, మీరు అలా ఉండండి, ఈ లుచ్చక బచ్చగాడిని మేము చూసుకుంటాం.
మంచిగా మర్యాదగా అడ్డు తప్పుతో, లేకపోతే నీ క్లచ్ ప్లేటు బద్దలైపోద్ది.
నా అల్లుడి మీదే చేయి చేసుకుంటారా? మీ ముగ్గురు తలకాయల్ని నరికేస్తాను.
హరి ఎమ్మెల్యే, ఓరి నా డ్రైనేజు, నీకేం పని ఇక్కడ?
మంచి టైంకి వచ్చారు.
అవును, కూతురు పెళ్లిలో మన బాగా మర్యాద చేశాడు తదా, ఇప్పుడు మన మరదల పెళ్లిలో వాడికి కూడా మర్యాద చేయాలి తదా.
ఏంట్రా వాగుతున్నావు దిక్కులేని కుక్క?
నేను దిక్కులేని తుత్తనా? నువ్వే ముసలి నా.
నన్ను ఎప్పుడైనా చూసావా?
తెలీదు.
నిన్ను ఎప్పుడైనా చూసావా?
పసుపు
కళ వేసిన కమలా ఉంటుంది. అరే బ్రోకరు, నువ్వేంటి ఈ అవతారం ఏంటి?
అవునయ్యా బాబు, కమిషన్ డబ్బులు కాసిపెట్టి నేను చేయించిన పెళ్లిళ్ళన్నీ సర్వనాశనం అయిపోయి ఆ పాపం నన్ను చుట్టుకొని నా ఇంట్లో దొంగలు పడి సొమ్మంతా ఎత్తుకుపోయారు. ఇలాంటి వంద పెళ్లిళ్ళకి మంగళ వాయిద్యం వాయిస్తే నా బతుకు మంగళకరంగా ఉంటుందని ఓ స్వామి చెప్పాడు.
అయితే ఆలస్యం ఎందుకండి, వాయించండి.
అందుకే.
Very good. ఈసారి కారం కారం కొడతాను.
అయిపోయిందా?
అబ్బా.
ఏంటి కవిత, మళ్ళీ కళ్ళు తిరిగేలా కొట్టావు? వచ్చేసింది. కొడితే కొట్టావు కానీ thanks. Right రారా.
ఎక్కడా వాళ్ళు? ఆగండి. ఏంటే నన్ను మోసం చేసి పెళ్లి చేద్దాం చూస్తున్నారా? ఆ దేవుడి దిగి వచ్చిన పెళ్లి జరగదే. పోవే.
తమ్ముడు, పెద్దదానైనా నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతున్నాను రా. కమల జీవితాన్ని నాశనం చేయకు ప్లీజ్ రా, ప్లీజ్. నా మాట వినరా.
ఆ మీ చెల్లి పెళ్లి బాగా జరగాలని అనుకుంటున్నారు కదూ? ఈ పత్రం మీద మీ ముగ్గురు సంతకాలు పెట్టండి. నేనే దగ్గరుండి ఈ పెళ్లి బ్రహ్మాండంగా జరిపిస్తాను.
ఈ పత్రాల మీద సంతకం పెట్టాలి అంతే కదా? ఇలా ఎవరా?
అక్క, నీకేమైనా మతిపోయిందా? నువ్వు కూడా ఏంటి వాడితో చేరి?
లేకపోతే ఏమిటి? వెధవ ఆస్తి కోసం మన చెల్లెల జీవితం నాశనం చేసుకుంటావా? దాని పెళ్ళైతే నాకంతే చాలు. నేను సంతకం పెడతాను.
ఆగు, సంతకం పెట్టకపోతే ఏం చేస్తాడో నేను చూస్తాను.
నీకు ఆ ఎమ్మెల్యే దెయ్యం పట్టిందిరా, ఆ దెయ్యాన్ని నేనే వదిలేస్తాను. నువ్వు
ఎందుకలా వాడిని చావు కొడుతున్నారు?
తోడ పుట్టిన దాన్ని కూడా చూడకుండా నిన్ను కొట్టాడు, నిన్ను చూడాలని చూడకుండా దాన్ని కొట్టాడు. ఇలాంటి దుర్మార్గుడిని క్షమించి వదిలేస్తే ఆ దేవుడు కూడా నన్ను క్షమించడు.
ఆగండి నాన్న.
వాడిని ఇలా కొట్టినంత మాత్రాన వాడికి బుద్ధి వస్తుందా? మీ మీద ప్రేమ పుట్టుకొచ్చేస్తుందా? వాడిలా రెచ్చిపోవడానికి కారణం మీరే. వాడి మీద మీరు చూపించిన అభిమానం కూతుళ్ళ మీద కూడా కొంచెం చూపించుంటే మన ఇంటికి గతి పట్టుండేది కాదు. చిన్నప్పటి నుంచి కొడుకు లాల్నే చూశారు గాని కూతురు లాల్లా పాల్లా చూడలేదు. అది ఏ తండ్రికైనా ముప్పు తెచ్చే పెద్ద తప్పు.
వాడు చిన్నప్పటి నుంచి తుంటరి, ఇప్పుడు మంచి మర్యాద రావాలంటే ఎలా వస్తాయి?
అవునమ్మా, ప్రతి తండ్రి ఆలోచించినట్టే నేను ఆలోచించాను. నాలుగు అక్షర ముక్కలు నేర్పించి నాలుగు రాళ్ళు సంపాదిస్తే కుటుంబాన్ని ఆదుకుంటాడనుకున్నాను, కానీ ఇంతగా దిగజారుతాడనుకోలేదు.
కన్న బిడ్డల మీద ప్రేమ పెంచుకోగానే సరిపోదు, వాళ్ళని కట్టుదిట్టంలో పెట్టుకోవాలి, క్రమశిక్షణతో పెంచుకోవాలి. ఇంటికి వారసుడు మగపిల్లవాడే, ఆడపిల్లలు దేవుంది అని పిల్లల్ని పెంచితే ఇదిగో ఇలాగే ఆస్తులు తరిగిపోతాయి, ఆప్యాయతలు కరిగిపోతాయి. ఊ అను అని నేను అడగను, ఎందుకంటే నువ్వు ఊ అన్నా అనకపోయినా ఇది వాస్తవం.
శాస్త్రి గారు, నాన్నేమనకండి. ఆయన చదువులేనివాడు. ఆయన నేను బాగుండాలని నన్ను ఎంతో ప్రేమతో పెంచాడు. కానీ నేను చదువుకున్న మూర్ఖుణ్ణి. ఆయన ప్రేమను అభిమానాన్ని అర్థం చేసుకోలేక ఇలా ప్రవర్తించడం నా తప్పే. అక్క, నాన్న సంపాదించినంత నా ఆస్తి అనుకున్నాను. మిమ్మల్ని అందరినీ అగౌరవపరిచాను, క్షమించండి. బావా, పెద్దవాళ్ళన్న గౌరవం కూడా లేకుండా నా అహంకారంతో మిమ్మల్ని అవమానించి మృగంలా ప్రవర్తించాను. నన్ను క్షమించండి. ఇక నుంచి మీరంతా వేరువేరుగా ఉండక్కర్లేదు, మనమంతా కలిసే ఉందాం.
అదే నువ్వు ఎప్పుడు నీ నోటితో బావులు చెయ్యా బావులు చెయ్యా అన్నావో అప్పుడే అన్ని మర్చిపోయావు. ఇక్కడ చూడు నేను ఎలా రెచ్చిపోతాను రే.
నువ్వు అలా రెచ్చిపోయి బొడ్లో చెయ్యట్టావో నేను ఫ్రంట్ బ్రేక్ పీకి బొడ్లో పొడుస్తాను. గిరి, నిన్నటి దాకా ఆడదాని ఆస్తి మామగారిచ్చిన డబ్బుతో హాయిగా బ్రతకాలనుకున్నాం. అది ఎంత తప్పు మా పెళ్ళాలు మాకు బాగా నేర్పారు. అందుకే ఈవేళ నుంచి కష్టపడి సంపాదించి గౌరవంగా బ్రతకాలని నిర్ణయించుకున్నాం.
ఇవాళ నుంచి మన ఫ్యామిలీ పప్పులో ఉప్పులాగా, దప్పడంలో ముక్కల్లాగా,
చెత్తకుండిలో కుప్పలాగా,
ఆటోలో ప్యాసింజర్ లాగా కలిసిమెలిసి ఉంటాం.
కలిసి
మాకు వేరే ఆస్తులు ఏం అక్కర్లేదు మావయ్య గారు.
అంత మాట అనకు బాబు. ఎప్పుడైతే నా కూతురు నా మర్యాద కోసం, నా కుటుంబ గౌరవం కోసం ఇంత త్యాగం చేశారో అప్పుడే వాళ్ళు నాకు వారసులు. నా కొడుక్కి నా ఆస్తి మీద ఎంత హక్కు ఉందో నా కూతురికి అంతే హక్కు ఉంది.
శభాషురా శంకరయ్య, మగపిల్లల్ని నెత్తిన పెట్టుకొని ఆడపిల్లల్ని తక్కువగా చూసే ప్రతి తండ్రి తీసుకోవాల్సిన నిర్ణయం ఇది. నువ్వు ఆ నిర్ణయం తీసుకున్నావు కాబట్టే ఇక నుంచి మీది హ్యాపీ ఫ్యామిలీ.